శ్రీమాత్రే నమః. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తుంటాయి. ఇవి వ్యక్తుల జీవితంపై ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి. అయితే ఏదైనా గ్రహం ఆ రాశికి సంబంధించిన వ్యక్తులను వారి లక్షణాలను బట్టి ప్రభావితం చేస్తుంది. ఆ సమయంలో కొందరికి శుభ ఫలితాలు రాగా మరికొందరికి అశుభ ఫలితాలు వస్తాయి. నవగ్రహాలు ఒక్కో రాశిలో ఎన్ని రోజులు ఉంటాయంటే అంగారకుడు అంటే కుజుడు దాదాపు నలభై ఐదు రోజులు, సూర్యుడు దాదాపు నెల రోజులు, చంద్రుడు దాదాపు రెండున్నర రోజులు, బుధుడు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు, బృహస్పతి దాదాపు ఒక ఏడాది, శుక్రుడు దాదాపు ఇరవై మూడు నుంచి ముప్పై రోజులు, శని దాదాపు రెండున్నర ఏళ్ళు, రాహువు దాదాపు పద్దెనిమిది నెలలు, కేతువు దాదాపు ఏడాదిన్నర. అంగారకుడు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారేందుకు దాదాపు నలభై ఐదు నుంచి యాభై ఏడు రోజుల వరకు సమయం తీసుకుంటాడు. కుజుడిని శక్తి, ధైర్యం, కోపానికి ప్రతీకగా భావిస్తారు. మేషం, వృశ్చిక రాశులకు కుజుడు అధిపతిగా ఉంటాడు. శుభం భూయాత్.